అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. TET డిఎస్సిలో పటాలు అనేటువంటి టాపిక్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ప్రతిసారి ఒకటి లేదా రెండు బిట్స్ అనేటివి ఈ టాపిక్ నుంచి అయితే కవర్ అవుతాయి కాబట్టి ప్రతి అంశాన్ని మనం క్లియర్గా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నేను ఇచ్చేటువంటి ప్రశ్నలు చూసుకుంటే ఈజీ, మీడియం, టఫ్ ఈ మూడు అంశాలను కవర్ చేస్తూ మీకు ప్రశ్నలు అయితే అందించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా క్లియర్గా దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రశ్నలే నేను ఎగ్జామ్లో వస్తాయి అని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా ఈ ప్రశ్నలకు మీరు ఆన్సర్ చేసేటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ రకమైనటువంటి అంశాలను మనం ఖచ్చితంగా కవర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మన యొక్క ప్రిపరేషన్ విధానం అనేది మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అని తెలియజేసే విధంగా క్వాలిటీగా మీకు ప్రశ్నలు అయితే అందించేటువంటి ప్రయత్నం అయితే చేశాను. ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మొదటి ప్రశ్నలోకి వెళ్తే ఒక ప్రాంతం ఎలా అభివృద్ధి చెందింది, ఎంతవరకు అభివృద్ధి చెందిందో తెలుసుకోవడానికి ఏ పటాలు ఉపయోగపడతాయి అనేటువంటిది ప్రశ్న. భౌగోళిక పటాలు, రాజకీయ పటాలు, భూ వినియోగ పటాలు, పైవన్నీ అనేటువంటి ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని ఎంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ లైవ్ చూస్తున్న వాళ్ళకు కేవలం ఐదు నుంచి పది సెకండ్ల టైం మాత్రమే ఉంటుంది. ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని లైవ్ చాట్ అనేటువంటి బటన్ ద్వారా ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ లైవ్ అయిపోయిన తర్వాత ఈ లైవ్ చాట్ అనేటువంటి బటన్ అనేది యూజ్ అవ్వదు కాబట్టి లైవ్ తర్వాత చూసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియోని పాజ్ చేసుకొని మీ యొక్క ఆన్సర్స్ని అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే option two is right answer అండి. ఇక్కడ రాజకీయ పటాలు ఏం తెలియజేస్తాయంటే ఒక ప్రాంతంలోని ముఖ్యమైనటువంటి పట్టణాలు, రాజధానులను గుర్తించడానికి మనకు ఈ రాజకీయ పటాలు అనేటివి ఉపయోగపడతాయి. ఏదైనా ఒక ప్రాంతంలో ఆ ముఖ్యమైనటువంటి పట్టణాల ఆధారంగానే కదా మనం వాటిని ప్రామాణికంగానే తీసుకొని కదా మనమైతే ఆ ప్రాంతం అభివృద్ధి చెందిందా లేదా అనేటువంటి అంశాన్ని గురించి డిసైడ్ అవుతాం. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాన్ని తెలియజేసేటువంటి రాజకీయ పటాలు అనేటివి ఇక్కడ ఒక ప్రాంతం అభివృద్ధి చెందిందా లేదా అని తెలియజేయడానికి ఉపయోగపడేటువంటి పటాలుగా మనం చెప్పుకోవచ్చు. మిగిలినటువంటి భౌగోళిక పటాలు అనేటివి మనకు తెలిసిందే, నదులు, పర్వతాలు, గుట్టలు, మైదానాలు, పీఠభూములు వాటన్నింటి గురించి తెలియజేసేటువంటి పటాలు ఏవైనా ఉన్నాయి అంటే అవి భౌగోళిక పటాలండి. ఈ భౌగోళిక పటాలు ఏం తెలియజేస్తాయి సార్ అంటే శీతోష్ణ స్థితి, శీతోష్ణ స్థితి ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి శీతోష్ణ స్థితిని తెలియజేయడానికి ఉపయోగించే పటాలు ఏంటి అంటే భౌగోళిక పటాలు. నెక్స్ట్ మనకు మూడవ అంశం కనుక చూసుకుంటే భూ వినియోగ పటాలు. ప్రజలు ఆ భూమిని ఏ రకంగా వినియోగించుకుంటున్నారు అని తెలియజేసేటువంటి పటాలు ఏంటి అంటే భూ వినియోగ పటాలండి.
రెండవ ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి ఏవి అనేటువంటిది ప్రశ్న. స్టేట్మెంట్ వన్ చూసుకుంటే భారతదేశ సర్వేక్షణ శాఖ పటాల్లో వాడే సాంప్రదాయ చిహ్నాలను ఇక్కడ ఐసో లైన్స్ అంటారు. స్టేట్మెంట్ టూ వచ్చేసి అధికారిక విషయ నిర్దేశిత పటాల్లో ఛాయాక్రమ శ్రేణి అనేటువంటిది ముదురు నుంచి లేత వరకు ఉంటుంది అనేటువంటిది రెండవ స్టేట్మెంట్ అండి. ఇక్కడ ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, మీరు అనుకునేటువంటి దాన్ని ఎంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి option three is right answer అండి. అంటే రెండు మాత్రమే సరైంది. అధికారిక విషయ నిర్దేశిత పటాల్లో ఛాయాక్రమ శ్రేణి అనేది ముదురు నుంచి లేత వరకు ఉంటుంది. ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఇక్కడ ముదురు ఊదా రంగు అన్నామనుకోండి, ఇది దేన్ని తెలియజేస్తుంది సార్ అంటే పర్వతాలను తెలియజేస్తుంది. అదేవిధంగా లేత ఊదా అన్నామనుకోండి, ఇది దేన్ని తెలియజేస్తుంది సార్ అంటే ఇక్కడ ఇది గుట్టలను అయితే తెలియజేస్తుంది. ఆ రకంగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఛాయాక్రమ శ్రేణి అనేది ముదురు నుంచి లేత వరకు అయితే ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే భారతదేశ సర్వేక్షణ శాఖ పటాల్లో వాడేటువంటి సాంప్రదాయ చిహ్నాలను ఐసో లైన్స్ కాదండి, ఇక్కడ టోపో షీట్లు అంటారు. ఏమంటారు సార్? టోపో షీట్లు అంటారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఐసో లైన్స్ అంటే అందరికీ తెలిసిందే, సమతల రేఖలు. సమతల రేఖలు వీటిని మనము కాంటూర్ రేఖలు అని కూడా అంటాము. కాబట్టి ఇంగ్లీష్లో మీరు ఏం గుర్తుపెట్టుకోండి అంటే ఐసో లైన్స్ అని గుర్తుపెట్టుకోండి. ఇవి ఏం తెలియజేస్తాయి సార్ అంటే సమాన ఎత్తుగల ప్రాంతాలను గీసేటువంటి రేఖలు ఏవైనా ఉన్నాయి అంటే అవి సమతల రేఖలు, వాటిని మనం కాంటూర్ రేఖలు అంటాము. ఇంగ్లీష్లో ఐసో లైన్స్ అంటాము. భూస్వరూపాన్ని బట్టి కాంటూర్ రేఖలు కనుక చూసుకుంటే వంకెర టింకరగా ఉంటాయి కానీ ఎక్కడా కూడా ఖండించుకోవండి. ఒకవేళ ఈ కాంటూర్ రేఖలు అనేటివి చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయనుకోండి, చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయనుకోండి, ఈ రకంగా దగ్గర దగ్గరగా ఉంటే కనుక వాలు అనేది ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది అర్థాన్ని మనం తీసుకుంటాము. కాబట్టి అది పర్వతాలను తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ కాంటూర్ రేఖలు కనుక చూసుకుంటే దూరం దూరంగా ఉన్నాయనుకోండి, దూరంగా దూరంగా ఉన్నాయనుకోండి, వాలు అనేది మనకి ఇక్కడ తక్కువగా ఉంటుంది. కాబట్టి మైదాన ప్రాంతాలను తెలియజేయడానికి ఈ రకమైనటువంటి కాంటూర్ రేఖలు అనేటివి ఉపయోగపడతాయి. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే కాంటూర్ రేఖల ఆధారంగా పటాలలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులను చూపడాన్ని ఏమంటారు సార్ అంటే ఐసోప్లెత్ అంటారు. ఐసో ప్లెత్ అంటారు. దీన్ని కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇవి ఎందుకు ఉపయోగపడతాయి సార్ కాంటూర్ రేఖలు అంటే రోడ్డు ఆనకట్టాల నిర్మాణాలు అనేటివి ఉంటాయి కదా, ఆ సమయంలో అంటే ఆ ప్రాంతం నీటిలో మునిగిపోతుందా, ఆ రకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా క్లియర్గా తెలుసుకోవడానికి కాంటూర్ రేఖలు అనేటివి ఉపయోగపడతాయి. తర్వాత ఈ క్రింది వాటిలో సరికానిది ఏది అనేటువంటిది ప్రశ్న. మొట్టమొదట ప్రపంచ పటాలని తయారు చేసింది బాబిలోనియన్లు స్టేట్మెంటు, మొదటి పటాలను తయారు చేసింది సుమేరియన్లు అనేటువంటివి రెండు స్టేట్మెంట్స్ అయితే మనం చూస్తున్నాము. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని అయితే ఎంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇక్కడ సరి కానిది అనేటువంటి దాన్ని అడిగాము. ఇక్కడ చూసుకుంటే option four is right answer అండి. ఎందుకంటే ఇవి రెండు కూడా సరైనటువంటి అంశాలే. మొట్టమొదట ప్రపంచ పటాలని తయారు చేసింది ఎవరు అంటే బాబిలోనియన్లు అండి. రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే వీళ్ళు తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్రపంచాన్ని కనుక చూసుకుంటే ఒక గుండ్రటి పళ్ళెంగానైతే వీరు భావించారు. ఇది గుండ్రంగా లేకపోవచ్చు, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. దాని తర్వాత కనుక చూసుకుంటే వీరు బాబిలోనియన్లు కాబట్టి ఈ బాబిలోనియన్ పట్టణాన్ని ఏం చేసిండ్రంటే మధ్యలో ఉంచుకున్నారు సార్. ఈ వృత్తానికి అవతల చేదు నది అనేటువంటిది ఉంది అని భావించారు. దానిలో కనుక చూసుకుంటే ఏడు త్రికోణాకారపు దీవులు ఉన్నాయని వాళ్ళు భావించడం జరిగింది. ఇది బాబిలోనియన్లకు సంబంధించినటువంటి ప్రపంచ పటం. దాని తర్వాత మొదటి పటము అంటే కనుక సుమేరియన్లు అండి. మొదటి ప్రపంచ పటము అంటే బాబిలోనియన్లు, దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ సుమేరియన్లు నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఇక్కడ ఈ పటాలను అయితే తయారు చేయడం జరిగింది. ఎందుకు తయారు చేసింది సార్ అంటే దేవాలయాల మీద వచ్చే ఆ భూముల మీద వచ్చేటువంటి లెక్కల్ని తెలుసుకోవడానికైతే ఈ పటాలను అయితే తయారు చేశారు. ఈ రకంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి ఏవి? క్రీస్తు శకం పదకొండు వందల యాభై నాలుగులో అల్ ఇద్రీసి ఉర్దూ భాషలో ప్రపంచ పటాన్ని తయారు చేశాడు. స్టేట్మెంటు, ఈ పటంలో యురేషియా, ఆఫ్రికా దక్షిణ భాగం చూపెట్టి మధ్య భాగంలో అరేబియాను చూపించారు. ఈ పటంలో దక్షిణ దిక్కును పైవైపుకు, ఉత్తరం దిక్కును క్రింది వైపు చూపించారు. స్టేట్మెంట్ ఫోర్ వచ్చేసి ఈ పటంలో చూసుకుంటే శ్రీలంక భారతదేశం కంటే పెద్దదిగా ఉంది అనేటువంటివి ఈ నాలుగు స్టేట్మెంట్స్. ఇక్కడ ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, మీరు అనుకునేటువంటి ఆన్సర్ని ఎంచుకోండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే option four is right answer అండి. మూడు నాలుగు మాత్రమే సరైనవి, ఒకటి రెండు అనేటువంటి సరైనవి కావు. ఎందుకు అంటే క్రీస్తు శకం లేదా సాధారణ శకం అని ఇప్పుడు వాడుతున్నారు. సాధారణ శకము పదకొండు వందల యాభై నాలుగులో, అంటే దీని గురించి కరెక్ట్ కాదు అనట్లేదు, సాధారణ శకం అన్నా క్రీస్తు శకం అన్నా రెండు కూడా ఒకటే. పదకొండు వందల యాభై నాలుగులో అల్ ఇద్రీసి ఉర్దూ భాషలో కాదండి, అరబిక్ భాషలో అరబిక్ భాషలో ఈయన ప్రపంచ పటాన్ని అయితే తయారు చేశారు. ఈ పటంలో యురేషియా మొత్తాన్ని, ఆఫ్రికా దక్షిణ భాగం కాదండి ఉత్తర భాగాన్ని అయితే చూపెట్టారు. మధ్య భాగంలో అరేబియాను చూపించడం జరిగింది. అయితే ఇక్కడ చూపించినటువంటి అంశాలు కూడా ఉన్నాయండి. ఆఫ్రికా దక్షిణ భాగాన్ని చూపించలేదు, ఉత్తర భాగాన్ని మాత్రమే చూపించడం జరిగింది. అదేవిధంగా ఆగ్నేయాసియాను కూడా చూపించలేదు. ఈ రకంగా చిన్న చిన్న అంశాలపైన కూడా ప్రశ్నలు సంధించడానికి మనకు అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి అంశాన్ని మనం క్లియర్గా నేర్చుకోవాలి.
ఈ మిగిలిన రెండు స్టేట్మెంట్స్ అనేటివి కరెక్టే అండి. ఈ పటంలో దక్షిణం దిక్కునేమో పై వైపుకు, అదేవిధంగా ఉత్తరం దిక్కునేమో కింది వైపుకైతే చూపించడం జరిగింది. ఈ పటంలో చూసుకుంటే శ్రీలంక భారతదేశం కంటే పెద్దదిగా ఉంటుంది. ఎవరి పటంలో అంటే అల్ ఇద్రిసి తయారు చేసినటువంటి పదకొండు వందల యాభై నాలుగు సంవత్సరంలో తయారు చేసినటువంటి ఈ పటానికి సంబంధించి option four is right answer అండి. తర్వాత ఐదవ ప్రశ్న, భూ వినియోగ పటాలలో గోధుమ లేదా మట్టి రంగు అనేది ఏ భూములను తెలియజేస్తుంది? ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, మీరు అనుకునేటువంటి ఆన్సర్ని ఎంచుకోండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ చూసుకుంటే వ్యవసాయ అనుకూల భూములు అండి. వీటన్నిటి గురించి మనం ఒకేసారి క్లియర్గా నెక్స్ట్ క్వశ్చన్లో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తర్వాత ప్రశ్న, పసుపు పచ్చ రంగు నైసర్గిక పటాలలో ఏ భూముల గురించి తెలియజేస్తుంది అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి, మీరు అనుకునేటువంటి ఆన్సర్ని ఎంచుకోండి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి పంటలు సాగవుతున్నటువంటి ప్రాంతం అండి. ఇక్కడ పీఠభూమి లేదా చిత్తడి భూమి అనేది దేన్ని తెలియజేస్తుంది సార్ అంటే ఇక్కడ పసుపు రంగే తెలియజేస్తుంది. కానీ ఏ పటాల్లో అంటే భూ వినియోగ పటాలలో ఉన్నటువంటి పసుపు రంగు అనేది ఇక్కడ పీఠభూమి లేదా చిత్తడి భూమిని తెలియజేస్తుంది. అదే పసుపు రంగు, ఆ పసుపు పచ్చ రంగు అనేది నైసర్గిక పటాలలో అంటే గనక పంటలు సాగవుతున్నటువంటి ప్రాంతం గురించి తెలియజేస్తుంది. బంజరు భూములు అంటే లేత ఎరుపు అండి. లేత ఎరుపు అనేది బంజరు భూముల గురించి తెలియజేస్తుంది. వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూములు ఆల్రెడీ ఫస్ట్ క్వశ్చన్లోనే తెలుసుకున్నాము. గోధుమ మట్టి లేదా మనకు ఇక్కడ గోధుమ లేదా మట్టి రంగు అనేది తెలియజేస్తుంది. ఖచ్చితంగా మనం ఈ అంశాలన్నింటిని కూడా క్లియర్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ముదురు ఆకుపచ్చ రంగు అడవిని తెలియజేస్తుంది. లేత ఆకుపచ్చ రంగు చూసుకుంటే గడ్డి భూములను తెలియజేస్తుంది. గోధుమ మట్టి రంగు వచ్చేసి వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూముల గురించి తెలియజేస్తుంది. పసుపు పచ్చ రంగు నైసర్గిక పటాలలో అంటే కనుక పంటలు సాగవుతున్నటువంటి ప్రాంతం గురించి తెలియజేస్తుంది. ముదురు ఊదా రంగు అంటేనేమో పర్వతాల గురించి, లేత ఊదా అంటేనేమో గుట్టల గురించి, పసుపు పచ్చ అంటేనేమో పీఠభూమి లేదా చిత్తడి భూమి. ఈ పసుపు ఈ పసుపు వేరా అంటే అదే పసుపు అండి, కానీ ఇదేమో భూ వినియోగ పటాలు, భూ వినియోగ పటాలండి. ఇది చూసుకుంటే మనకి ఇక్కడ గోధుమ, ఇక్కడ మన నైసర్గిక పటాల్లో కనుక చూసుకుంటే పంటలు సాగవుతున్న ప్రాంతము, భూ వినియోగ పటాల్లో చూసుకుంటే పీఠ భూములు లేదా చిత్తడ భూముల గురించి అయితే తెలియజేస్తుంది. లేత ఎరుపు అనేది బంజరు భూములు, లేత నీలం అనేది చెరువులు, నదులు, కాలువలు, బావులు వంటి వాటి గురించి తెలియజేస్తుంది. ముదురు నీలం అనేది సముద్రాలు లేదా మహాసముద్రాలు, తెలుపు అనేది ఖనిజాలు లభ్యమయ్యేటువంటి ప్రదేశాలు, నలుపు అనేది సరిహద్దుల గురించి అయితే తెలియజేస్తుంది. ఈ రకంగా ప్రతి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఏడవ ప్రశ్న అండి, క్రింది అంశాలను కాలక్రమానుగుణంగా అమర్చండి. ఇది ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్గా మనం చెప్పుకోవచ్చు. రీసెంట్గా గ్రూప్ ఫోర్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దాదాపుగా నాలుగు నుంచి ఆరు ప్రశ్నలు అయితే ఇదే ప్యాటర్న్లో రావడం జరిగింది. కాబట్టి ఒకవేళ డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే కనుక ఈ రకమైనటువంటి ప్రశ్నలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. టెట్టులో కూడా ఇచ్చిన పెద్ద ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే గత ప్రశ్నాపత్రాన్ని చూసి అందరూ షాక్ అయితే తిన్నారు కాబట్టి ఏ రకంగా పేపర్ ఇచ్చినా కూడా మనం సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక మొదటి స్టేట్మెంట్, టాలమీ పుస్తకాలను కనుగొనడం, కాన్స్టాంటినోపుల్ పట్టణాన్ని మూసివేయడం, వాస్కోడిగామా భారతదేశానికి రావడం, కొలంబస్ వెస్టిండీస్ దీవులను చేరుకోవడం. ఇక్కడ మీరు అనుకునేటువంటి ఆన్సర్ని ఫాస్ట్గా ఎంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అండి. ఇక్కడ రెండు ఒకటి నాలుగు మూడు అనేటువంటివి సరైనటువంటి కాలక్రమం అండి. ఇక్కడ చూసుకుంటే టాలమీ పుస్తకాలను ఎప్పుడు కనుక్కున్నారు సార్ అంటే పద్నాలుగు వందల ఎనభైలో కనుక్కున్నారండి. ఆయన కనిపెట్టినటువంటి ఆ ప్రపంచ పటాలు ఏమీ దొరకలేదు, కానీ ఆయన రాసినటువంటి పుస్తకాలను అయితే కనుగొనడం జరిగింది. వాటి ఆధారంగా తర్వాత సవివరమైనటువంటి పటాలను అయితే తయారు చేయడం జరిగింది. దాని తర్వాత కాన్స్టాంటినోపుల్ పట్టణాన్ని ఎవరు మూసివేసిండ్రంటే అరబ్బులు మూసివేసిండ్రు. ఎప్పుడు అంటే పద్నాలుగు వందల యాభై మూడవ సంవత్సరంలో మూసివేయడం జరిగింది. దాని ద్వారానే ఇక్కడ భారతదేశానికి నూతన సముద్ర మార్గాలను కనిపెట్టడానికి ఒక అంకం అనేది మొదలు కావడం జరిగింది. దాని తర్వాత వాస్కోడిగామా భారతదేశానికి ఎప్పుడు వచ్చింది సార్ అంటే పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో రావడం జరిగింది. అదేవిధంగా కొలంబస్ వెస్టిండీస్ దీవులను ఎప్పుడు చేరుకున్నారు సార్ అంటే పద్నాలుగు వందల తొంభై రెండులో చేరుకోవడం జరిగింది. ఇక్కడ కాలక్రమానుగుణంగా అంటే మొదట ఏదొస్తుంది సార్ అంటే పద్నాలుగు వందల యాభై మూడో సంవత్సరమే కదా, ఆప్షన్ టూ అనేది వస్తుంది. దాని తర్వాత ఏమొస్తుంది? పద్నాలుగు వందల ఎనభై అనేది వస్తుంది, నాలుగు. దాని తర్వాత ఏమొస్తుంది సార్? పద్నాలుగు వందల తొంభై రెండు నాలుగు అనేది వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మూడవది ఏంటి? పద్నాలుగు వందల తొంభై ఎనిమిది కాబట్టి తర్వాత టూ వన్ ఫోర్ త్రీ. ఈ రకంగా కాలక్రమానుగుణంగా మనం అమర్చడం జరిగింది. కాబట్టి ఈ ప్యాటర్న్లో కూడా మనకు ఎక్కువగా ప్రశ్నలు అనేటివి వస్తున్నాయి. ఒకప్పటి కాలం పోయిందండి, సంవత్సరం ఇచ్చేసి దాన్ని గుర్తుపట్టడం అనేది, కొన్ని సంవత్సరాలకు సంబంధించిన అంశాలను ఇచ్చేసి వాటిని సరైనటువంటి క్రమంలో అమర్చమంటున్నారు. కాబట్టి క్లియర్గా ప్రతి అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఎనిమిదవ ప్రశ్న అండి, క్రింది వాటిలో సరైనవి ఏవి? స్టేట్మెంట్స్ చూసుకుంటే పోర్చుగల్ నావికుడు ప్రిన్స్ ఐరీ ఆఫ్రికా పశ్చిమ తీరానికి నూతన సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. Statement Bartholomew Dias Good Hope అగ్రాన్ని కనుగొన్నాడు. పద్నాలుగు వందల తొంభై రెండులో వాస్కోడిగామా భారతదేశాన్ని కనుగొన్నాడు. గత ప్రశ్న అంటే ఇంతకుముందు ప్రశ్న చూసినటువంటి వాళ్ళైతే దీన్ని సులభంగా ఆన్సర్ చేయగలుగుతారు. ఇక్కడ మీకు ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి, ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ టూ ఒకటి రెండు మాత్రమే సరైంది, మూడవది సరైంది కాదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో అండి వాస్కోడిగామా భారతదేశానికి అయితే చేరుకోవడం జరిగింది. పద్నాలుగు వందల తొంభై రెండులో వెస్టిండీస్ దీవులకైతే మనకు ఇక్కడ కొలంబస్ అయితే చేరుకోవడం జరిగింది. పోర్చుగల్ నావికుడైనటువంటి ప్రిన్స్ ఐరీ ఆఫ్రికా పశ్చిమ తీరానికి నూతన సముద్ర మార్గాన్ని అయితే కనుగొనడం జరిగింది. అదేవిధంగా బార్తలోమి డయాజ్ కనుక చూసుకుంటే గుడ్ హోప్ అగ్రాన్ దాకా చేరిండు. అక్కడ తీవ్రమైనటువంటి తుఫాన్లు ఉండడం ద్వారా తుఫాన్ల అగ్రం అని పేరు పెట్టిండు, వెనక్కి తిరిగిండు. దాని తర్వాత ఇవన్నీ ఛేదించి వాస్కోడిగామా భారతదేశానికైతే పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలోనైతే చేరుకోవడం జరిగింది. తర్వాత ప్రశ్న, ఇక్కడ కొలంబస్ వెస్టిండీస్ దీవులను ఎప్పుడు చేరుకున్నాడు అనేటువంటిది ప్రశ్న అండి. తర్వాత తొమ్మిదవ ప్రశ్న, కొలంబస్ వెస్టిండీస్ దీవులను ఎప్పుడు చేరుకున్నాడు? ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, మీరు అనుకునేదాన్ని ఎంచుకోండి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ అండి. ఇక్కడ రెండు రెండు గుర్తుపెట్టుకోండి. పద్నాలుగు వందల తొంభై రెండు అక్టోబర్ పన్నెండున అయితే ఇక్కడ వెస్టిండీస్ దీవులకైతే చేరుకోవడం జరిగింది. తర్వాత పదవ ప్రశ్న, క్రింది వాటిలో సరైనది ఏది అనేటువంటిది ప్రశ్న. స్టేట్మెంట్ వన్ వచ్చేసి ప్రపంచంలోనే అతి ముఖ్యమైనటువంటి సర్వేక్షణ పద్దెనిమిది వందల నాలుగులో విలియం లాంబర్ట్ ప్రారంభించాడు. దీన్ని పూర్తి చేసింది జార్జ్ ఎవరెస్ట్ అండి. సరైన వాటిని మనం ఎంచుకోవాలి. ఇక్కడ ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ అనేది సరైనటువంటి సమాధానం అండి. మొదటిది ఎందుకు సరైంది కాదంటే ప్రపంచంలోనే అతి ముఖ్యమైనటువంటి సర్వేక్షణ అనేది పద్దెనిమిది వందల రెండులో ప్రారంభమైందండి. దీన్ని విలియం లాంబర్ట్ అయితే ప్రారంభించడం జరిగింది. దక్షిణాన ఉన్నటువంటి చెన్నై నుంచి చెన్నై నుంచి అయితే దీన్ని ప్రారంభించారు. ఇక్కడ మనకు ఉత్తరాన ఉన్నటువంటి హిమాలయాల వరకు అయితే ఈ సర్వేక్షణ అనేది సాగడం జరిగింది. దీన్ని పూర్తి చేసింది ఎవరు అంటే సర్ జార్జ్ ఎవరెస్ట్ అయితే పూర్తి చేయడం జరిగింది. ఆయన పేరు మీదనే ఇక్కడ ఆ ఎవరెస్ట్ పర్వతానికి ఎవరెస్ట్ పర్వతము అనేటువంటి పేరైతే రావడం జరిగింది. తర్వాత పదకొండవ ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి ఏవి అనేటువంటిది ప్రశ్న. స్టేట్మెంట్స్ చూసుకుంటే తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి చూపుతూ పటాలు తయారు చేసింది గ్రీకుకు చెందినటువంటి అనాక్సిమాండర్, మిలిటస్కు చెందినటువంటి హెకేటియస్ అనేటువంటి స్టేట్మెంట్. స్టేట్మెంట్ టూ చూసుకుంటే వీరు ప్రపంచాన్ని యూరప్, ఆసియా, లిబియాగా విభజించి గ్రీసును మధ్యలో ఉంచారు. ఎందుకంటే గ్రీకుకు చెందినటువంటి వాళ్ళు కాబట్టి. ఇక్కడ ఈ ఈ మూడింటిని కనుక చూసుకుంటే హిందూ మహాసముద్రం వేరు చేస్తుంది అని తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, మీరు అనుకునేటువంటి దాన్ని పిక్ చేసుకోండి.
ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అండి. ఒకటి మాత్రమే సరైంది, రెండవది కాదండి. తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణకు చూపుతూ పటాలు తయారు చేసింది గ్రీకుకు చెందినటువంటి అనాక్సిమెండర్, మిలిటస్కు చెందినటువంటి హెకేటియస్ అనేటువంటి వాళ్ళుగా మనం చెప్పుకోవచ్చు. వీరు ప్రపంచాన్ని యూరప్, ఆసియా, లిబియా అంటే మన ఆఫ్రికాగా మనం చెప్పుకోవచ్చు, విభజించి గ్రీసును మధ్యలో అయితే ఉంచారు. ఇక్కడ వరకు కరెక్టే. కానీ వీటిని హిందూ మహాసముద్రం కాదండి, మధ్యధరా సముద్రం వేరు చేస్తుందని వీళ్ళు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్, మొదటిది సరి అయింది. తర్వాత పన్నెండవ ప్రశ్న, మహాభారత పటం ఆధారంగా భద్రవర్ష అనేది మేరు పర్వతానికి ఏ దిశ లేదా మూలలో ఉండును అనేటువంటిది ప్రశ్న. ఈశాన్యము, ఉత్తరము, దక్షిణము, వాయువ్యం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం కనుక చూసుకుంటే వాయువ్యం అండి. ఇక్కడ మహాభారత పటం ఆధారంగా భద్రవర్ష అనేది వాయువ్య దిశలోనైతే మనకు ఉంటుంది. నెక్స్ట్ మనకు మహాభారత పటం ఆధారంగా గీసినటువంటి పటాలలో మేరు పర్వతానికి దక్షిణంగా లేనటువంటి అంశం ఏది? ఈ అన్నింటికి సంబంధించిన వివరణ అనేది ఈ రెండు ప్రశ్నలు కూడా అయిపోయిన తర్వాత మీకు అందించేటువంటి ప్రశ్న ప్రయత్నం అయితే చేస్తాను. మూడో ప్రశ్న కూడా ఉంటుంది ఇదే టాపిక్ పైన, అది కూడా మనం క్లియర్గా చూసిన తర్వాత ఆ టాపిక్లోకి వెళ్ళేసి క్లియర్గా దాని గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వాటిని ఏ రకంగా గుర్తుపెట్టుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ మనకు మహాభారతం ఆధారంగా గీసినటువంటి పటాలలో మేరు పర్వతానికి దక్షిణంగా లేనటువంటి అంశం ఏది? ఇక్కడ హిరణ్యక వర్ష శ్వేత, హరివర్ష హేముక్త, హిమత వర్ష హిమాలయ, భరతవర్ష. దక్షిణంగా లేని అంశం అన్నాడు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ వన్ అండి. అన్నిటికి సంబంధించిన క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను, పటాన్ని చూపిస్తూ మీకు ఈజీగా గుర్తు గుర్తుండిపోయే విధంగా. నెక్స్ట్ మనకు మరొక ప్రశ్న, ఈ క్రింది వాటిలో మహాభారతం ఆధారంగా గీసినటువంటి ప్రపంచ పటానికి సంబంధించి సరికానిది ఏది అని అడగడం జరిగింది. మధ్యలో మేరు పర్వతం, ఉత్తరంగా లవణ సముద్రం, దక్షిణంగా పాల సముద్రం అనేటువంటిది మొదటి స్టేట్మెంటు. రెండవది మేరు పర్వతానికి తూర్పున మలయ పర్వతాలు ఉన్నాయి అనేటువంటిది రెండవ స్టేట్మెంటు. మూడవ స్టేట్మెంట్ వచ్చేసి మేలు పర్వతానికి దక్షిణంగా ఇలావర్త ఉంది అనేటువంటిది మూడవ స్టేట్మెంటు. ఇక్కడ ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, మీరు అనుకునేటువంటి ఆన్సర్ని పిక్ చేసుకోండి. ఇక్కడ సరి కానిది అన్నాడు. ఇక్కడ సరి కానిది కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ ఒకటి కామా మూడు అనేటువంటిది సరి అయినటువంటిది కాదు. మధ్యలో మేరు పర్వతం అనేది ఉంటుంది. దాని తర్వాత మహాభారత పటం ఆధారంగా చూసుకుంటే మధ్యలో మేరు పర్వతం ఉంటుంది, ఉత్తరంగా చూసుకుంటే పాల సముద్రం ఉంటుంది, దక్షిణంగా లవణ సముద్రం అనేది ఉంటుంది. ఇక్కడ మనము ఉత్తరంగా లవణ సముద్రం అన్నాం కాబట్టి, దక్షిణంగా పాల సముద్రం అన్నాం కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది కరెక్ట్ కాదు. తర్వాత మేరు పర్వతానికి తూర్పున మలయ పర్వతాలు అన్నాము, ఇది సరి అయినటువంటి అంశమే. మేలు పర్వతానికి దక్షిణంగా ఇలావర్త కాదండి, నిషాద ఉంటుంది, నిషాద ఉంటుంది. ఇప్పుడు పటాన్ని చూపిస్తూ మేము క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నటువంటి మూడు ప్రశ్నలు ఈ మహాభారతం ఆధారంగా తయారు చేసినటువంటి పటం నుంచే డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు కాబట్టి ఏ అంశం నుంచైనా మనకు ప్రశ్న రావడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ప్రతి అంశాన్ని మనం క్లియర్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ముందుగా మీరు ఈ పటాన్ని ఒకేసారి నేర్చుకుంటాను అంటే కనుక కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. అంటే ఒకేసారి చూస్తే కనుక ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ పార్ట్ వైజ్గా పార్ట్ పార్టులుగా మీరు డివైడ్ చేసుకున్నారనుకోండి సులభంగా మనం నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ముందు ఏం చేయండి అంటే మీరు ఈ పార్ట్ మట్టుకే నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ పార్ట్ నేర్చుకున్న తర్వాత మిగిలినటువంటి వాటిని మీరు సులభంగా నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మధ్యలో మేరు పర్వతం అనేది ఉంటుంది. దీనికి ఉత్తరంగా చూసుకుంటే ఇలావర్త అనేది ఉంటుంది, దక్షిణంగా నిషాద అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా తూర్పున చూసుకుంటే మలయ పర్వతాలు, అదేవిధంగా ఈశాన్య మూలన కనుక చూసుకుంటే ఉత్తర కురు అనేది ఉంటుంది. ఇక్కడ ఆగ్నేయ మూల కనుక చూసుకుంటే మనకు జంబూ ద్వీపం అనేది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనము అనుకున్నటువంటి ఆల్రెడీ ఈ క్వశ్చన్ అనేది ఇచ్చాం కదా, మనకున్నటువంటి ఈ వాయువ్య దిశలో ఏముంటుందండి, భద్రవర్ష అనేది ఉంటుంది. దాని తర్వాత మనకి ఇక్కడ నైరుతి దిశలో కనుక చూసుకుంటే కేతు మలవర్ష, అదేవిధంగా పశ్చిమాన మనకు గంధమాదన పర్వతాలు అయితే ఉంటాయి. ఈ అంశాన్ని మీరైతే ముందు నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు మీరు పేపర్ మీద రాయండి. దాని తర్వాత మేరు పర్వతానికి ఉత్తరాన ఇలావర్త, ఇలావర్తకు ఉత్తరాన శ్వేతవర్ష నీల. ఈ శ్వేత అనేది మళ్ళీ వస్తుంది చూడండి, శ్వేతవర్ష నీల, హిరణ్యక వర్ష శ్వేత, ఈ రకంగా వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఐరావత వర్ష స్రంగ స్రంగ్వ అనేటువంటిది ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ మనకు దీనికి ఉత్తరాన పాల సముద్రం అనేది ఉంటుంది. At the end of the ఇక్కడ మనకు నార్త్లో కనుక చూసుకుంటే నార్త్ పోల్ పైన. నెక్స్ట్ మనకు చూసుకుంటే ఇక్కడ నిషాదకు దక్షిణాన హరివర్ష హేముక్త లేదా కైలాసం అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ దీనికి దక్షిణాన చూసుకుంటే హిమవంత వర్ష హిమాలయ అనేటువంటిది ఉంటుంది. దీనికి దక్షిణాన భరత వర్ష అనేటువంటిది ఉంటుంది. దీనికి లాస్ట్లో end of the south pole కనుక చూసుకుంటే లవణ సముద్రం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకుంటే కనుక ముందు ఈ పార్టు, దాని తర్వాత ఇవి, దాని తర్వాత ఇవి, ఆ రకంగా నేర్చుకుంటే సులభంగా మీకు గుర్తుండడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఆ రక ఆ రకంగా ప్రయత్నం చేసి ఈ వీడియో క్రింద మీకు గుర్తుందా లేదా అనేటువంటి దాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు గుర్తుపెట్టుకోవాలి అనుకుంటే కనుక కేవలం పది నిమిషాల్లో మీకైతే ఈ టాపిక్ అనేది గుర్తుంటుందండి. దాని తర్వాత పదిహేనవ ప్రశ్న, భూమి ఆకాశం నీరు చూపించేటువంటి చరిత్ర పూల పూర్వకాలం నాటి పెయింటింగ్ అనేది ఎక్కడ లభించింది? ఇక్కడ ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి.
రైట్ ఆన్సర్ మధ్యప్రదేశ్లోని జవోరాలో దీనికి సంబంధించినటువంటి చరిత్ర పూర్వకాలం నాటి పెయింటింగ్ అనేది లభించడం జరిగింది. తర్వాత మరొక పటానికి సంబంధించినటువంటి అంశం అండి. ప్రాచీన భారతదేశానికి సంబంధించినటువంటి ఏడు ఖండాలలో ఐరోపా అనేది ఏ ద్వీపంలో ఉంది అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే క్రంచ ద్వీపం అండి. క్రంచ ద్వీపం అనేది దీని యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది. సాల్మలి ద్వీపం కనుక చూసుకుంటే మనకి ఇక్కడ తూర్పు ఆఫ్రికాని అయితే తెలియజేస్తుంది. కుష ద్వీపం కనుక చూసుకుంటే అరేబియాని తెలియజేస్తుంది. అదేవిధంగా ప్లక్ష ద్వీపం కనుక చూసుకుంటే ఇది మనకైతే ఆఫ్రికాని అయితే తెలియజేస్తుంది. ఆ పటాన్ని కూడా మనం క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ డిస్కస్ చేసుకున్న తర్వాత ప్రాచీన భారతదేశంలో చూపించినటువంటి ఖండాలు లేదా భాగాలు ఏంటివి అనేటువంటి అంశం, అంటే ఖండాలు లేదా ఖండాలకు సంబంధించినటువంటి భాగాలు. ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, మీరు అనుకునేటువంటి దాన్ని ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ప్రాచీన భారతదేశంలో చూపించినటువంటి ఖండాలు ఏంటి అంటే ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా అండి. ఈ ఆప్షన్స్ ఎక్కడ ఉన్నాయి? రెండు, మూడు. Option three is right answer అండి. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళే ముందు ఈ పటానికి సంబంధించిన పూర్తి వివరాలను ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇంతకు ముందు మనం చూసినటువంటి పటానికి సంబంధించిన పక్కకే ఇది ఉంటుందండి. ఇక్కడ క్రంచ దీపం, క్రౌంచ దీపం అనేది కనుక చూసుకుంటే మనకి ఇక్కడ యూరప్ గురించి అయితే తెలియజేస్తుంది, యూరప్ ఖండాన్ని అయితే తెలియజేస్తుంది. నెక్స్ట్ ప్లక్ష ద్వీపం అనేది ఇక్కడ ఆఫ్రికాని అయితే తెలియజేస్తుంది. అదేవిధంగా ఇక్కడ సాల్మలి ద్వీపం అనేది తూర్పు ఆఫ్రికాని తెలియజేస్తుంది. కుషద్వీపం అనేది ఇక్కడ అరేబియా అయితే తెలియజేస్తుంది. జంబూ ద్వీపం కనుక చూసుకుంటే ఆసియా అని అయితే తెలియజేస్తుంది. జంబూ ద్వీపం అనేది ఇక్కడ ఆసియా అని తెలియజేస్తుంది. పుష్కర ద్వీపం అనేది ఇక్కడ మనకు ఈశాన్య ఈశాన్య ఆసియా గురించి అయితే తెలియజేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ మనమైతే శకద్వీపాన్ని కనుక చూసుకుంటే ఆగ్నేయాసియా ఆగ్నేయాసియా అదేవిధంగా మనకు ఆస్ట్రేలియాకు సంబంధించిన దాన్ని సూచించేది ఏంటి అంటే శకద్వీపం అండి. పోయినసారి టెట్లో కనుక చూసుకుంటే ఇక్కడ భారతదేశం అనేది ఏ ద్వీపంలో ఉంటుందని క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. జంబూ ద్వీపం అనేది దీని యొక్క రైట్ ఆన్సర్. గత రెండు వేల ఇరవై రెండుకు సంబంధించినటువంటి టెట్ క్వశ్చన్ పేపర్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి ఏవి అనేటువంటిది ప్రశ్న. స్టేట్మెంట్ వన్, పదిహేడు వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో భారతీయ సర్వేక్షణ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. స్టేట్మెంట్ టూ, జేమ్స్ రన్నల్ సర్వేక్షణ ఆధారంగా మొదటి భారతదేశ పటానులు అయితే తయారయ్యాయి అనేటువంటివి రెండు స్టేట్మెంట్స్. ఆప్షన్స్ కనిపిస్తున్నాయి, ఆన్సర్ని పిక్ చేసుకోండి. సరైనవి అన్నాడండి. సరైనవి అన్నాడు కాబట్టి ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైంది. మొదటిది సరైంది కాదండి, ఎందుకంటే పదిహేడు వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో భారతీయ సర్వేక్షణ శాఖనైతే ఏర్పాటు చేయడం జరిగింది. జేమ్స్ రన్నల్ మొదటి సర్వేయర్గానైతే నియామకం కావడం జరిగింది. ఈయన సర్వేక్షణ ఆధారంగానే మొట్టమొదటి భారతదేశ పటాలైతే తయారు కావడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఐదవ శతాబ్దంలో అక్షాంశాలు రేఖాంశాలకు సంబంధించినటువంటి భావనలు ఎవరు ఉపయోగించినట్లు తెలుస్తుంది? ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి, పిక్ చేసుకోండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆర్యభట్ట అండి. ఐదవ శతాబ్దంలో అక్షాంశాలు రేఖాంశాలను అయితే ఆ భావనలను అయితే ఉపయోగించినట్లయితే మనకున్నటువంటి సమాచారం, కానీ ఎందులో ఉపయోగించారు అనేటువంటి అంశాన్ని అయితే అక్కడ క్లియర్గా మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ ఇరవైవ ప్రశ్న, కొకనా బీచ్ అనేది కొకానా బీచ్ అనేది ఏ ఖండ భాగంలో కలదు? ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ అనేది మీరు ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఈ రోజు ప్రశ్నగా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీని యొక్క ఆన్సర్ని ఈ లైవ్ చాట్ అయిపోయిన తర్వాత ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టెస్ట్ అనేది ఏ రకంగా ఉంది, ఈ టెస్ట్లో ఏమైనా మార్చుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయా అనేటువంటి దాన్ని కూడా క్రింద కామెంట్ సెక్షన్లోనైతే తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మరొక అంశం కనుక చూసుకుంటే రేపటి టాపిక్ రేపటి టాపిక్ అనేది చూసుకుంటే థర్డ్ క్లాస్ థర్డ్ క్లాస్ ఈవీఎస్కు సంబంధించినటువంటి మొత్తం బుక్లో ఉన్నటువంటి అంశాలను అయితే క్లియర్గా చదవండి. చిన్న బుక్కే కాబట్టి దాదాపుగా దాని నుంచి ముప్పై ప్రశ్నలకు సంబంధించినటువంటి లైవ్ టెస్ట్ అనేది రేపు ఇదే సమయానికైతే సెవెన్ పిఎంకి అయితే ఉంటుంది. ఈ సెవెన్ పిఎం అనేది మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కనుక క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరికి ఏ టైం అందుబాటులో ఉంటే ఆ టైంలో మనము కండక్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఎక్కువ మంది మెజారిటీగా ఏ టైం చెప్తారో ఆ టైంలో మీకు కండక్ట్ చేస్తాను. క్లియర్గా మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.